Hi friends, welcome back to my channel Sarada muchatlu vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అండి, మనకి breastmilk ఎనఫ్గా వస్తున్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి, దానికి ఉండే సిమ్టమ్స్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకోటి వచ్చేసి బేబీకి మిల్క్ సరిపోతున్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి, దానికి ఉండే సిమ్టమ్స్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు వీడియో అనమాట. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారనమాట. మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి, తప్పకుండా లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైనా breastmilk ఇంక్రీజ్ అవ్వడం కోసం నేనైతే లాస్ట్ టైం టిప్స్ చెప్పున్నానండి. ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా వెళ్ళి అదైతే చూడండి, ఎందుకంటే 100% మిల్క్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి సరిపోతున్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇదంతా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి నేను అబ్జర్వ్ చేసిన పాయింట్స్ మాత్రమే చెప్తున్నానండి. మీకు ఇంకేమన్నా తెలుసుంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంకెవరికైనా యూస్ఫుల్ అవుతుంది. మీ కామెంట్ కూడా చాలామంది చదువుతారు కాబట్టి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే నేను కూడా తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అయితే మిల్క్ సరిపోవట్లేదు అనే దానికి నేను అబ్జర్వ్ చేసిన సిమ్టమ్స్ ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి బ్రెస్ట్ పంపు మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు నిప్పులుగానే బాగా పెయిన్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి మిల్క్ సరిగ్గా రావట్లేదు అని అర్థం. ఒకవేళ పెయిన్ లేకపోతే మాత్రం మిల్క్ ఎనఫ్గా ఉన్నట్టు అని అర్థం అనమాట. సో అది బాగా అబ్జర్వ్ చేయండి, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. స్టార్టింగ్లో కొంచెం స్లోగా వచ్చాయన్నమాట, పంపు చేసినప్పుడు బాగా పెయిన్ వచ్చేది, తర్వాత మిల్క్ ఎక్కువ ఉండడం వల్ల నాకు పంపు చేసినా కానీ ఈజీ అయిపోయింది అనమాట పంపింగ్ కూడా. సో అది అబ్జర్వ్ చేశాను నేను, మీరు కూడా అది చెక్ చేసుకోండి. అండ్ రెండో పాయింట్ ఏంటంటే బేబీ కంటిన్యూస్గా పాలు తాగుతూనే ఉన్నాడు, అంటే 5 మినిట్స్కి తీసేయట్లేదు, 10 మినిట్స్ కూడా తీసేయట్లేదు, 20 మినిట్స్ తాగుతూనే ఉన్నాడు అని అంటే కూడా బేబీకి మిల్క్ సరిగ్గా రావట్లేదు, అందుకే కంటిన్యూస్గా సక్ చేస్తూ ఉంటాడు. ఒకవేళ ఎన్ఎఫ్ మిల్క్ ఉంటే మాత్రం అంత కంటిన్యూస్గా సక్ అయితే చెయ్యడు అనమాట. సో అది కూడా ఒక పాయింట్ మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ సరిపోవట్లేదని ఇంకొకటి ఏంటి సైన్ అంటే బేబీ మౌత్ దగ్గర ఇట్లాగా ఏ చేతులు పెట్టుకుంటూ ఉంటాడనమాట. అలా పెట్టుకుంటుంటే కూడా మనకి మిల్క్ సరిపోవట్లేదు అని అర్థం. అండ్ దీంట్లో 2 పాయింట్స్ ఉంటాయి. కొంతమంది అలవాటు చేసుకోవడం కోసం మూతి దగ్గర పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే పాలు సరిపోక మూతి దగ్గర పెట్టుకుంటారు. ఈ 2 పాయింట్స్ ఉంటాయన్నమాట, మీరు అబ్జర్వ్ చేయండి. ఆ బేబీకి ఎనఫ్ మిల్క్ ఉన్నాయా లేదా ఈ సిమ్టమ్స్తో మీకు అర్థమవుతుంది కాబట్టి అది ఒకసారి చెక్ చేయండి ఈ పాయింట్ విషయంలో మాత్రం. ఒకవేళ మూతి దగ్గర పెట్టుకొని ఏడుస్తున్నాడు అంటే ఖచ్చితంగా సరిపోవట్లేదని అర్థం. అండ్ ఇంకోటి ఏంటంటే బేబీ 5 మినిట్స్కి ఒకసారి లేస్తున్నాడు, ఏడుస్తున్నాడు, 5 మినిట్స్కి ఒకసారి లేచి ఏడుస్తున్నాడు అంటే కూడా మిల్క్ సరిపోవట్లేదని అర్థం అనమాట. దానికి కూడా అంటే నేను ఇవన్నీ అబ్జర్వ్ చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే బేబీ ఒకవేళ మిల్క్ సరిగ్గా తాగట్లేదు అనిపించి మీ దగ్గర ఉన్నాయి అయినా బేబీ తాగట్లేదు అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇయర్స్ కానీ లెగ్స్ కానీ బాగా ఇట్లా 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 రబ్ చేశారంటే వాళ్ళు కొంచెం మెలకువలోకి వస్తారు, వచ్చి తాగుతారనమాట. సో ఇది కూడా ఒకసారి ట్రై చేయండి ఒకవేళ మీ దగ్గర ఎనఫ్ మిల్క్ ఉన్నాయి అంటే మాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే బేబీకి మిల్క్ సరిపోవట్లేదు అని తెలుసుకునే ఇంకో సైన్ ఏంటంటే యూరిన్ కానీ కంటిన్యూస్గా కానీ పాస్ చేయలేదు, 1 అవర్కి 2 అవర్కి కంటిన్యూస్గా పాస్ చేయట్లేదు అంటే కూడా బేబీకి మిల్క్ సరిపోవట్లేదు అని అర్థం. అండ్ ఇంకోటి ఏంటంటే డాక్టర్ ఏం చెప్పాడంటే డేకి బేబీ 8 టైమ్స్ యూరిన్ వెళ్ళాలంట. 8 టైమ్స్ యూరిన్ వెళ్ళట్లేదు అంటే మిల్క్ సరిపోనట్టు, ప్లస్ ఏదైనా ప్రాబ్లం కూడా, అంటే ఏమన్నా హెల్త్ కొంచెం బాగాలేకపోయినా కూడా కంటిన్యూస్గా యూరిన్ అయితే వెళ్ళరంట. ఒకవేళ యూరిన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు డైపర్స్ వేసినా కానీ డైపర్ కానీ ఫుల్ అయితే మీకు అర్థమవుతుంది కదా. అండ్ కొంచెం ఒకవేళ అర్థం కాలేదు అంటే ఒకరోజు వితౌట్ డైపర్ కూడా చూడండి, చెక్ చేసి బేబీ 8 టైమ్స్ వెళ్తున్నాడా లేదో క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ యూరిన్ పాసేజ్ అనేది. ఒకవేళ పాస్ చేయట్లేదు అట్లా కంటిన్యూస్గా అంటే మాత్రం మిల్క్ సరిపోవట్లేదని అర్థం, మీరు అర్థం చేసుకోవాలి. దగ్గరికి బేబీని తీసుకున్నప్పుడు కానీ బేబీని ముద్దు పెట్టుకునేటప్పుడు కానీ మన బ్రెస్ట్ టైట్ అవ్వటం లేదంటే కూడా మనకి మిల్క్ కరెక్ట్గా లేనట్టే. ఒకవేళ మనకి మిల్క్ బాగా ఉంటే బేబీని దగ్గరికి తీసుకోగానే బాగా ప్రెస్ చేస్తున్నట్టు అలా ఫీలింగ్ వచ్చుద్ది అనమాట. అలా ఫీలింగ్ రావట్లేదంటే కూడా మనకి మిల్క్ సరిపోనట్టే అని అర్థం. అది కూడా మీరు మిల్క్ కరెక్ట్గా లేవు మన దగ్గర అనేది కూడా అదొక సైన్ అండి, అది కూడా మీరు చెక్ చేసుకోండి. మిల్క్ సరిపోతున్నాయి బేబీకి ఎలా తెలుసుకోవాలి, దానికి ఉండే సిమ్టమ్స్ ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఆఫ్టర్ డెలివరీ బ్రెస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది, అది ఎవరికైనా తెలుసు, అందరికీ తెలుసు బ్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి. అండ్ ఇంకోటి ఏంటంటే మన నిప్పుల నుంచి లీక్ ఆఫ్ మిల్క్, మన దగ్గర కరెక్ట్గా మిల్క్ ఉన్నాయంటే కూడా మనకి నిప్పుల నుంచి లీకేజ్ అవుతుంది. అది నార్మల్గా అయినా బేబీ మామూలుగా బేబీ నిద్రపోతున్నా మనకి మిల్క్ ఎక్కువ ఉంటే కూడా లీకేజ్ అవుతాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఇంకోటి ఏంటంటే బేబీ వన్ సైడ్ తాగేటప్పుడు ఇంకో సైడ్ కానీ మనకి కొంచెం తడి అంటే లీకేజ్ అవుతుంది అంటే కూడా మన దగ్గర ఎనఫ్ మిల్క్ ఉన్నాయి అని అర్థం. అండ్ ఇంకోటి ఏంటంటే బేబీ తాగేటప్పుడు మనకి ప్రెస్ చేసినట్టు ఫీలింగ్ వస్తుందండి, జూమ్ అన్నట్టు ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. సో రెండు బ్రెస్ట్లోనూ అలా ప్రెషర్ వచ్చినట్టు ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ వచ్చానంటే ఖచ్చితంగా బేబీ తాగుతున్నట్టు మిల్క్ కూడా మనకు వస్తున్నట్టు అని అర్థం అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ బేబీ మిల్క్ సరిపోవట్లేదంటే మనకి చంక దగ్గర వచ్చేసి బాగా బ్రెస్ట్ ఇట్లా లాగినట్టు ఉంటుందన్నమాట. అది మనకి మిల్క్ సరిపోవట్లేదు అని అర్థం. తాగేటప్పుడు మనకి ప్రెషర్ లాగా ఫీల్ అవుతుందా, అది వేరే పెయిన్ అనమాట. అది వచ్చేసి మిల్క్ సరిపోతున్నాయని అర్థం. ఈ రెండు మీరు అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. మీకు ఏ పెయిన్ వస్తుంది అనేది క్లియర్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు డిసైడ్ అయితే అవ్వండి. బేబీ ఏడుస్తున్నప్పుడు కూడా మనకి ఫీలింగ్ వచ్చేసి మనకి బ్రెస్ట్ అనేది టైట్ అయిపోతుంది అనమాట.
సో అలాంటప్పుడు కూడా మనకి మిల్క్ ఉన్నట్టు అని అర్థం. అలాగా బేబీ ఏడుస్తుంటే మనకి ఆ ఫీలింగ్ వచ్చేసి టైట్ అయిపోతుంది. అప్పుడు వచ్చేసి కూడా మనకి మిల్క్ ఉన్నట్టు. అంటే నీ సిమ్టమ్స్ కొన్ని ఎక్కువ మిల్క్ ఉన్నప్పుడు ఈ సిమ్టమ్స్ అయితే నాకు బాగా కనిపించాయండి. మీరు కూడా అబ్జర్వ్ చేసుకోండి, దాన్ని బట్టి మీకు సరిపోతున్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఒకవేళ breastmilk తక్కువ ఉన్నాయని బాధపడే వాళ్ళకి నేను లాస్ట్ టైం వీడియో పెట్టున్నాను కదా, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఖచ్చితంగా మిల్క్ అయితే ఇంక్రీజ్ అవుతుంది, దాంట్లో నో డౌట్ అనమాట. మన దగ్గర 1 అవర్కి 2 అవర్స్కి యూరిన్ పాస్ అవుతున్నాడు అంటే కూడా మన దగ్గర ఎనఫ్ మిల్క్ ఉన్నట్టే. ఎందుకంటే బేబీ మిల్క్ తాగితేనే యూరిన్ కంటిన్యూస్గా పాస్ చేస్తాడు. నేను లాస్ట్ టైం ఇప్పుడు కూడా చెప్పాను కదా, 8 టైమ్స్ అయితే ఖచ్చితంగా యూరిన్ పాస్ చేయాలి, అదొకసారి అయితే చెక్ చేసుకోండి. అండ్ ఫీడింగ్ అనేది నేను మాత్రం కూర్చొనే ఇస్తానండి, ఎందుకంటే పడుకొని ఇస్తే సేఫ్ కాదు అని చెప్పారు డాక్టర్. సో అందుకని నేను నైట్ టైం అయినా సరే ఫస్ట్ స్టార్టింగ్లో నేను పంపు యూజ్ చేశాను అని చెప్పున్నాను కదా లాస్ట్ వీడియోలో. ఇప్పుడైతే నేను కూర్చొని నైట్ టైం కూర్చొనే ఇస్తున్నాను అనమాట. నేను ఇప్పటివరకు పడుకొని ఇవ్వలేదు, నాకు అలవాటు కూడా అవ్వలేదు పడుకొని ఇవ్వడము. సో నేను కూర్చొనే ఇస్తున్నాను, ఎందుకంటే డాక్టర్ the healthy అని చెప్పాడు కాబట్టి నేను ఇంకా అదే ఫాలో అవుతున్నాను. మీరు ఎవరైనా పడుకొని ఇస్తుంటే మాత్రం అది టేక్ కేర్ చేయండి. ఇవ్వచ్చేమో, నాకు ఐడియా లేదు, బట్ నాకు డాక్టర్ అయితే ఇవ్వద్దని చెప్పింది స్ట్రిక్ట్లీ. సో అందుకని నేనైతే అది అవాయిడ్ చేశానండి. విషయం ఏంటంటే బేబీ ఒకవేళ మన దగ్గర ఎనఫ్ మిల్క్ ఉన్నప్పుడు ఏంటంటే బేబీ ఒక 5 minutes మన దగ్గర తాగేసి నిద్రపోతుంది అనమాట. అప్పుడు కూడా మనకి మిల్క్ సరిపోతున్నాయని అర్థం. ఎందుకంటే ఒకవేళ బేబీ కానీ మన దగ్గర మిల్క్ ఎనఫ్ లేనప్పుడు కంటిన్యూస్గా తాగుతుందని చెప్పా కదా, కంటిన్యూస్గా తాగుతుందంటే లేదు 5 minutes
baby 5 minutes తాగి మంచిగా నిద్రపోతుందంటే ఇది కూడా వన్ ఆఫ్ the sign మన దగ్గర మిల్క్ బాగున్నాయి అని. ఎందుకంటే వాళ్ళు చాలా చిన్న పొట్టండి, వాళ్ళు ఆ 5 మినిట్స్ తాగే మిల్క్ వాళ్ళకి ఎనఫ్ అయిపోతాయి మన దగ్గర మిల్క్ ఫ్లో బాగున్నప్పుడు.
మెయిన్ పాయింట్ ఏంటంటే డాక్టర్ చెప్పారనమాట, బేబీ సక్ చేసేటప్పుడు మినిమం 20 to 30 minutes మాత్రమే సక్ చేయాలంటండి. ఇంకా దానికి మించి ఎక్కువసేపు సక్ చేశాడంటే బేబీకి బుగ్గలు అనేది పెయిన్ వస్తుందంట, అండ్ బేబీ వెయిట్ గెయిన్ కూడా ప్రాబ్లం అవుతుందంట, బేబీ అలసిపోతుంది, అంతంతసేపు మాత్రం సక్ చేపియొచ్చద్దు అని చెప్పాడనమాట. ఎందుకంటే నేను ఆ టైంలో ఫస్ట్ నాకు మిల్క్ సరిగ్గా రానప్పుడు బేబీ 40 minutes అలా సక్ చేసేవాడు అనమాట, 2 సైడ్స్ కలిపి. డాక్టర్ అన్నాడు అలా అయితే అస్సలు చేయగాకండి, 20 to 30 minutes దానికంటే ఎక్కువసేపు సక్ చేపియొద్దు, బేబీ అలసిపోతాడని చెప్పాడు. అండ్ ఇంకో డాక్టర్ ఏం చెప్పాడంటే బేబీ ఒక బ్రెస్ట్ బాగా తాగిన తర్వాత ఇంకో బ్రెస్ట్కి షిఫ్ట్ చేయండి, అంతేగాని మీరు ఈ బ్రెస్ట్లో కొంచెం ఆ బ్రెస్ట్లో కొంచెం అలా ఇవ్వద్దు అని చెప్పి కూడా చెప్పాడనమాట. ఒక బ్రెస్ట్ బాగా ఎంటీ అయిన తర్వాత ఇంకో బ్రెస్ట్, ఒకవేళ ఎంటీ కాకపోయినా కానీ 80% అనేది తాగుండాలన్నమాట, 20% వదిలేసినా ఏం కాదు అన్నట్టు కూడా చెప్పాడనమాట. సో ఈ రెండు పాయింట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా టేక్ కేర్ అయితే చేయండి. అండి రెయిన్బో హాస్పిటల్లో నాకు చెప్పిన విషయం ఏంటంటే స్టార్టింగ్లో నాకైతే breastmilk రాలేదు కదా, అప్పుడు నాకు హాస్పిటల్లో లాక్టేషన్ డాక్టర్ ఉంటారంటే స్పెషల్గా దీనికే డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు నాకు చెప్పిన విషయం ఏంటంటే హాట్ బ్యాగ్ యూజ్ చేయమన్నారు. నేను అపోలో ఫార్మసీలో కూడా హాట్ బ్యాగ్ తీసుకొని హాట్ బ్యాగ్లో హాట్ వాటర్ పోసేసి మంచిగా బ్రెస్ట్ మీద ఇట్లా పెట్టేదాన్ని అనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడైనా మిల్క్ కానీ ఉన్నాయనుకోండి, కొంచెమైనా సరే, మీరైనా ఇప్పుడు breastmilk సరిపోవట్లేదు అనుకునే వాళ్ళకి ఎక్కడైనా కొంచెం ఉన్నా కానీ అవి మొత్తం వచ్చేస్తాయి అనమాట హాట్ బ్యాగ్ పెట్టడం వల్ల. అలా కూడా ట్రై చేయండి. మిల్క్ సరిపోవట్లేదు అనుకునే వాళ్ళు, మిల్క్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా వస్తాయి. మీరు ఇంకోటి ఏంటంటే మిల్క్ ఎక్కువగా స్టోర్ కూడా చేసుకోకండి బ్రెస్ట్లో, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఒకవేళ బేబీ తాగితే తాగినట్టు తక్కువ తాగి నిద్రపోతున్నాడు, మన దగ్గర ఇంకా ఉన్నాయంటే ఎప్పటికప్పుడు ఎక్స్ప్రెస్ చేయండి. ఎక్స్ప్రెస్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్, లేకపోతే మనకి లంప్స్ లాగా ఫామ్ అయ్యి అది చాలా పెద్ద ఘోరంగా తయారవుతాయి అన్నమాట. అంటే ఆపరేషన్ చేసే అంత సిచ్యువేషన్స్ కూడా కొంతమందికి ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మీరు ఫ్రెష్ చేసేసుకోండి. ఎందుకంటే మిల్క్ వస్తున్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ అయితే చేయండి. ఒకవేళ ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ పోయకుండా చేయండి, లేకపోతే షింకులైనా మీరు వాష్రూమ్కి వెళ్ళే షింకులో కాకుండా జనరల్గా మనం కుకింగ్ చేసుకునే షింక్ దగ్గర కానీ ఎక్కడైనా మంచి షింక్ దగ్గర పోసేయండి. ఎందుకంటే మిల్క్ మళ్ళీ ఎక్కువైపోయినా లంప్స్ ఫామ్ అయితే కూడా చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో నేను అబ్జర్వ్ చేసిన సిమ్టమ్స్ అయితే ఇవన్నీ. breastmilk సరిపోతున్నాయా సరిపోవట్లేదా, వాటికి నేను అబ్జర్వ్ చేసింది బేబీకి ఎలా సరిపోతున్నాయి, ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసిన థింగ్స్, నా ఎక్స్పీరియన్స్, పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను అబ్జర్వ్ చేసిన మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా ఏమన్నా ఉంటాయో కూడా కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. అన్నమాట ఈరోజు వ్లాగ్ మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బై. Thanks for watching.